ఇది సమాధి ఈ సంవత్సరికానికి సంబంధించి రీసెంట్గా నిర్మించినటువంటి సమాధి అండి. ఈ సంవత్సరికం ఉందనే ఉద్దేశంతో చేపించినటువంటిది. అయితే దీని యొక్క వెడల్పు అలాగే పొడవు చూసుకున్నట్లయితే ఎనిమిది అడుగులు వెడల్పు, అలాగే పొడుగు వచ్చేసరికి పన్నెండు, అంటే సుమారుగా పన్నెండు ఎనిమిది అడుగుల వెడల్పులతోటి ఈ యొక్క సమాధిని నిర్మించడం జరిగింది. అయితే పూర్తిగా దీనికి గ్రానైట్ తోటి, బ్లాక్ గ్రానైట్ తోటి చేయడం అనేది జరిగింది. ఈ యొక్క గ్రానైట్ యొక్క మందం చూసుకున్నట్లయితే ముప్పాతిక మందంతో కూడినటువంటి గ్రానైట్. అయితే ఈ బ్లాక్ గ్రానైట్ చాలా నీట్గా ఉన్నటువంటి గ్రానైట్ అండి, బాగానే ఉంది బ్లాక్ తోటి. అయితే ఈ విధంగా మొత్తం అంతా కూడా చుట్టూ ఈ గ్రానైట్తో అలంకరించారు. అయితే దీనికి నిర్మాణానికి టోటల్గా ఎనభై వేల రూపాయలు ఖర్చు దాకా అవుతున్నట్టుగా ఇది చే అనిపించింది. అయితే సుమారుగా కట్టుబడి వచ్చి ఒక నలభై నుంచి యాభై వేల వరకు అవ్వచ్చు. అయితే టోటల్గా గ్రానైట్లు ఇవన్నీ కలుపుకొని ఒక ఒక వన్ ల్యాక్ దాకా అయ్యుండొచ్చని సుమారుగా అంచనా అనుకుంటున్నానండి నేను. అయితే ఈ నిర్మాణం చేయటానికి అదే సపరేట్గా మనం కట్టించుకోవాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఇది సపరేట్గా మనం కట్టించుకోవాలి అంటే ఇంకా ఖర్చు పెరుగుతుందండి. కానీ ఈ యొక్క నిర్మాణం చేసింది ఒకటి కాదండి, ఇక్కడ దగ్గర దగ్గర ఒక నాలుగైదు చాలా ఓల్డ్గా ఉన్నటువంటి కూడా ఈ విధంగా కట్టించడం అనేది జరిగింది. ఇది ఏంటంటే సంవత్సరికానికి దగ్గరలో ఉందనే ఉద్దేశంతో ఇది కట్టించడం జరిగింది. అయితే ఇది కట్టించి అంతా కూడా మొత్తం కింద నుంచి బేస్ లెవెల్ నుంచి కూడా నాలుగు పక్కల పిల్లర్స్ వేయటం జరిగింది. నాలుగు పక్కల పిల్లర్స్ కిందకి ఆగర్లు కోసి పిల్లర్ నిర్మాణం చేసి వాటి మధ్యలో కింద చుట్టూ బెల్ట్ వేసి ఆ బెల్ట్ మీద నుంచి ఈ యొక్క కట్టుబడి అనేది కట్టడం జరిగింది. ఈ యొక్క నిర్మాణం కట్టిన పూర్తయిన తర్వాత దీనికి ముందుగా టైల్స్ అనుకున్నట్టుగా అన్నారండి. కానీ తర్వాత మళ్ళీ వీళ్ళు ఈ గ్రానైట్ రాళ్ళు అందరూ వేయించుకోవాలనే ఆలోచనకు వచ్చి ఈ గ్రానైట్ రాళ్ళకి మళ్ళీ ప్లాన్ అనేది మార్చుకున్నారు. అయితే ఇక్కడ సుమారుగా ఏంటంటే అందరి మీద కాబట్టి కాస్త ఖర్చు తక్కువగానే అయినట్టు అనిపించింది. ఈ విధంగా ఈ యొక్క సమాధిని నిర్మించడం అనేది చాలా నీట్గానే అనిపించింది. సింపుల్గా ఈ యొక్క నిర్మాణం అనేది చేయటం అనేది జరిగింది. అయితే చూడండి, ఇక్కడ పైన ఒక స్టెప్ లాగా పైన పెట్టడం జరిగింది. ఈ విధంగా వీళ్ళు ఏంటంటే రేపు ఈ యొక్క సంవత్సరిక కార్యక్రమం అనేది చేయటానికి ఈ ఈవినింగ్ టైంలో, మళ్ళీ మార్నింగ్ చేయాలి అంటే కాస్త టైము ఉంటుందనే ఉద్దేశంతో వీళ్ళు ఏం చేశారంటే ఈవినింగ్ టైంలో అంటే ఆరు గంటల సమయంలో ఈ యొక్క అలంకరణ అనేది అంతా చేయడం జరిగింది.
దానికి నాకు పడదా?